సమృద్ధిగా కృపను దయచేయువాడవని, దీన మనసు గలవారికి సమృద్ధిగా కృపను దయచేయువాడవని, నీ సముఖములో సజీవ సాక్షినై కాపాడుకుందును మెలకువతో. నీ సముఖములో సజీవ సాక్షినై కాపాడుకుందునే మెలకువతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని. ఇలా ఈ పాట యేసన్న గారు రాశారనమాట. అంటే ఆరంభంలో రాసిన పాటలు ఇవన్నీ. అంటే ఆయన అనుభవాలలో నుండి నిజంగా అంతగా తగ్గించుకొని పాటల రూపంలో ఆయన రాసుకున్నాడు. అందుకే ఈ దినము లక్షల కోట్ల మంది ప్రజలకి నిజంగా ఆ సహవాసం ఆశీర్వాదకరంగా ఉండడానికి. కాబట్టి ఈ రెండు నిజంగా కింద కూడా శోధింపబడిన వారికి ఆయన అనుభవాల్లో నుండి రాసిన పాటలు ఇవన్నీ. వీటి మీనింగ్ మనం చదివి మనం జాగ్రత్తగా ఆలోచిస్తూ హృదయానికి మనం అన్వయించుకొని పాడితే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ ఒక్కటి కూడా పాడుకొని మనం ముగించుకుందాం. వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని, దీన మనసు గలవారికి సమృద్ధిగా కృపను దయచేయువాడవని, శోధింపబడు వారికి మార్గము చూపించి తప్పించువాడవని, నీవు వాడు పాత్రనై నేనుండుటకై నిలిచియుందును పవిత్రతతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? మహాగణుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా.